Sri Vinayaga C N C నా తెలిసిన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో ఏం చెప్తున్నానంటే, మీకు ఇంట్లోనే ఉండే ఆడవాళ్ళు లేదా ఏదైనా ఒక ఓన్ బిజినెస్ చేయాలన్న ఐడియా ఉన్న ఆడ ఆడవాళ్ళు అండ్ హస్బెండ్కి హెల్ప్ చేయాలనుకునే ఆడవాళ్ళ కోసం ఒక మంచి ఆపర్చునిటీ అనమాట అండి. ఆ ఆపర్చునిటీ గురించి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇది సిఎన్సి వుడ్ కార్వింగ్ మిషన్ అనమాట అండి. ఓకేనా? ఈ మిషన్ ద్వారా మీరు చాలా రకాలైన వుడ్ ప్రొడక్ట్స్ చేయొచ్చు. అవి ఆడవాళ్ళకి చాలా ఈజీగా చేయగలిగే ప్రొడక్ట్స్ అనమాట. అండ్ చాలామంది అనుకుంటారు, ఈ మిషన్ ఇలా ఉంది, మనం హ్యాండిల్ చేయగలమా లేదో, మనకు వస్తుందా రాదా అనే డౌట్స్ చాలామందికి ఉంటాయి. అలాంటి డౌట్స్ ఏమీ అక్కర్లేదండి. ఇది వచ్చి ఈ మిషన్ హ్యాండిల్ చేయడం కూడా మీకు చాలా ఈజీ. అండ్ ఇప్పుడు ఈ రోజుల్లో అందరికీ కూడా చాలా నాలెడ్జ్ ఉంటుంది. అంటే లైక్ స్మార్ట్ ఫోన్స్ యూజ్ చేస్తున్నారు, సిస్టమ్స్ యూజ్ చేస్తున్నారు, కాబట్టి ఎవరికైనా సరే ఇది హ్యాండిల్ చేయడం అనేది ఈజీ అనమాట. ఇందులో ఇన్కమ్ కూడా మీరు బాగా చూడొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు హస్బెండ్ కూడా ఇదే పని చేస్తూ ఉన్నారు, అంటే వుడ్ కార్వింగ్లోనే ఉన్నారు, ఇందులోనే మిషన్ ఆపరేట్ చేస్తూ వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది. అంటే హస్బెండ్ బయటకు వెళ్తారు, వాళ్ళు వచ్చి మనకి జాబ్ ఆర్డర్ తెస్తూ ఉంటారు. జాబ్ ఆర్డర్ తెచ్చిన తర్వాత దాన్ని మీరు వాళ్ళకి హెల్ప్ చేస్తూ మీరే రన్ చేయొచ్చు. మిషన్ని మీరు రన్ చేసి వాళ్ళకి కొంచెం హెల్ప్గా ఉండొచ్చు. లేదు వాళ్ళు ఏదైనా వేరే జాబ్ చేస్తున్నారు, మీరు ఇంట్లో ఉండి ఏదైనా జాబ్ చేయాలనుకుంటే కనుక ఇలాంటి మిషన్ వచ్చి మీరు ఇంట్లోనే ఏర్పాటు చేసుకోవచ్చు. చూడండి ఈ సైజ్, ఇది చూసారా, ఒక రూమ్ సైజ్ అనమాట. ఈ రూమ్లోనే మేము నార్మల్గానే ఇది ప్లేస్ చేసాము. ఓకేనా? ఇది ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఉండవు మీకు, నో నాయిస్, నాయిస్ కూడా ఏమీ ఎక్కువ రాదు. సో ఇలా మీరు మిషన్ని అరేంజ్ చేసుకొని మీరే రన్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇందులో మంచి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయన్నమాట. వర్క్ కూడా మీరు చాలా ఈజీగా చేయొచ్చు, లెర్న్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు చాలా మంది వచ్చి ఆడవాళ్ళు కూడా ఈ బిజినెస్ని చాలా ప్రిఫర్ చేస్తున్నారు. సో అందుకోసం నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అండ్ ఇప్పుడు మిషన్ ఇప్పుడు చూసారు కదా మిషన్ని, ఇది ఎలా ఆపరేట్ చేయాలనేది నేను ఈరోజు మీకు ఆపరేట్ చేసి చూపిస్తాను. ఇలా ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత అక్కడ స్టెబిలైజర్లో వచ్చి మీకు ఆ నెంబర్స్ అవి వస్తాయి. ఇన్పుట్ వచ్చిన తర్వాత ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ఇందులో గ్రీన్ కలర్ బటన్ ప్రెస్ చేశారంటే on off, green colour button press చేసిన తర్వాత మనకి రిమోట్లో వచ్చి హోమ్ టైప్ ఎట్ స్టార్ట్ ఇలా వస్తుంది, ఆల్ అండ్ యాక్సెస్ హోమ్. ఇలా వచ్చిన తర్వాత మనం దాన్ని హోమ్ సెట్ చేసుకోవాలి. అంటే హోమ్ ప్రెస్ చేశారంటే అలా ఉన్న మిషన్, అక్కడున్న మిషన్ మనకి ఇక్కడ హోమ్కి వస్తుంది అనమాట. ఇలా హోమ్కి రావడానికి మనం హోమ్ ప్రెస్ చేసుకోవాలి.
అలా వచ్చి దీన్ని ఆఫ్ సెట్ తీసుకోవడానికి ఎక్స్ వై మనం మూవ్ చేసుకోవాలి, జెడ్ మొత్తం మూడు కూడా మూవ్ చేయాలి. సో ఎక్స్ ప్లస్ మూవ్ చేశారంటే ఇక్కడ X plus X plus X minus Y plus Y minus. ఇక్కడ ఉన్న మీరు ఇలా రాసుకుని పెట్టుకున్నారంటే కూడా మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ ప్లస్ చేస్తున్నాను నేను. ఎక్స్ ఈ రిమోట్లో వచ్చి ఎక్స్ ప్లస్ మూవ్ చేస్తున్నాను చూడండి, మనకి ఇలా మూవ్ అవుతుంది. Next Y plus, Y plus అంటే కొంచెం ఇక్కడ స్ట్రైట్గా ఉందా లేదో చూసుకొని why plus చేశారంటే వెనక్కి వెళ్తుంది. నెక్స్ట్ why minus చేస్తే ముందుకు వస్తుంది. ఎక్స్ మైనస్ అయితే మళ్ళీ మీకు హోమ్ దగ్గరికి మూవ్ అవుతూ ఉంటుంది. ఓకేనా? జెడ్ ప్లస్ అంటే ఇది స్పిండిల్ పైకి కిందకి జరగడానికి జెడ్ ప్లస్ పైకి వెళ్తుంది. జెడ్ మైనస్ కిందకి దింపుకుని, జెడ్ మైనస్ స్లోగా కిందకి దింపుకొని ఇక్కడ ఆరిజిన్ ఇక్కడ సెట్ చేసుకోవాలి. మనం డిజైన్ ఎక్కడ చేస్తున్నామో అక్కడ. అంటే ఇప్పుడు ఇక్కడ టూల్ వచ్చి హాఫ్ ఈ గీత మీద ఉండాలి ఎక్స్ అయితే, వై అయితే హాఫ్ దీని మీద ఉండాలి. హాఫ్ టూల్ ఫ్లూట్ వచ్చి బయట ఉండాలి. జెడ్ కిందకి దింపుకున్నారంటే మీకు చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది, అది ఎక్కడ వస్తుంది అనేది. చూడండి ఇప్పుడు ఇక్కడ ఉంది, కానీ నాకు ఇక్కడ సెట్ అవ్వాలి కదా. So Y minus Y plus, Y plus ఇచ్చుకున్నారంటే కొంచెం వెనక్కి వెళ్తుంది. కిందకి తీసుకొచ్చాను. ఇది చూడండి, హాఫ్ ఇక్కడ వచ్చి హాఫ్ ఫ్లూట్ బయట ఉండాలి, హాఫ్ వచ్చి దీనికి సమానంగా ఉండాలి. అలా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అది మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే ఇలా తిప్పేటప్పుడు ఇది కొంచెం తిరుగుతుంది కదా కరెక్ట్గా, అంటే జెడ్ కిందకు వచ్చిందా, వచ్చినప్పుడు దాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ తెలుస్తుంది చూడండి, హాఫ్ లోపలికి హాఫ్ బయటికి. ఇప్పుడు చూడండి తెలుస్తుంది కదా ఇలా. అదే వైకి చూసుకోవాలంటే దీన్ని ఇలా తిప్పి ఇక్కడ చూడాలి, ఇక్కడ నుంచి చూస్తే మీకు తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత ఇందులో X Y X Y zero నెక్స్ట్ జెడ్ కూడా దిగున్నది కదా, జెడ్ కూడా జీరో. అంటే ఇలా చేసుకున్న తర్వాత ఇది మనం ఇప్పుడు ఇది కరెక్ట్గా పొజిషన్ ఆఫ్ సైడ్ తీసుకున్నాం అనమాట.
ఇప్పుడు ఇది మన.
మనకి డిజైన్ రన్ అవ్వడానికి మనం కరెక్ట్గా పెట్టుకున్నాము. ఒకవేళ మీరు మళ్ళీ టూల్ చేంజ్ చేసుకోవాల్సి వచ్చింది, ఇక్కడ ఉన్న ఈ టూల్ ఏదైనా మార్చాలి అంటే మీరు ఎవ్రీ టైం జెడ్ మాత్రం మార్చితే సరిపోతుంది. ఎక్స్ వై ఎప్పుడు జీరోకి ఆరిజిన్ సెట్ చేసేసాం మనం, కాబట్టి జెడ్ మాత్రం మార్చుకుంటే సరిపోతుంది. ఒకవేళ మళ్ళీ మీకు ఏమన్నా ఇది హోమ్కి వచ్చింది అంటే, హోమ్కి రావాలి అంటే జెడ్ జెడ్ పైకి తీసుకొచ్చి తర్వాత మళ్ళీ హోమ్ హోమ్కి వచ్చిన తర్వాత ఓకే ఓకే ఇచ్చారంటే అది మళ్ళీ హోమ్ పొజిషన్కి వచ్చేస్తుంది. చూడండి, అలా హోమ్కి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ మీరు దానికి ఆరిజిన్ మళ్ళీ ఆరిజిన్ ప్రెస్ చేశారనుకోండి, ఆరిజిన్ ప్రెస్ చేస్తే మీరు ఎక్కడైతే ఆరిజిన్ ప్రెస్ చేసి మీరు ఎక్కడైతే పెట్టారో ఆఫ్సెట్ ఎక్కడైతే తీసారో అక్కడికి వెళ్ళి మళ్ళీ అది సెట్, మళ్ళీ అక్కడే అదే ప్లేస్లో ఉంటుంది అనమాట. అది ఉందా లేదా అని తెలుసుకోవాలంటే మీరు మళ్ళీ జెడ్ కొంచెం కిందకి దింపితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు అది మనం చెప్పాను కదా, అది కరెక్ట్గా ఉందా లేదా చూడండి. హోమ్ ఇప్పుడు ఇక్కడ ఉంది. ఇప్పుడు నేను ఆరిజిన్ చేస్తున్నాను, రెండు సార్లు ఆరిజిన్ ప్రెస్ చేస్తున్నాను. ఆరిజిన్ ఒకసారి, తర్వాత ఓకే. ఓకే చూడండి, ఇప్పుడు చూసారా కరెక్ట్గా జెడ్, అదే జెడ్ వచ్చి ఇదిగో మనం ఎక్కడ సెట్ చేసామో అక్కడికి వెళ్ళింది. నేను జెడ్ ఒక్కటే మూవ్ చేశాను రిమోట్లో, మన కంట్రోల్ రిమోట్ కంట్రోల్లో నేను జెడ్ ఒక్కటే మూవ్ చేశాను కిందకి రావడానికి. కానీ ఇక్కడ నుంచి అదే ఆటోమేటిక్గా ఆరిజిన్ ఎక్కడ సెట్ చేసాము అంటే ఇందులో ఎక్స్ why zero ఎక్కడ చేసామో అక్కడికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి జీరో. ఇప్పుడు చూడండి, నేను ఇది ఇక్కడ పెట్టగానే జీరో పాయింట్ ఇక్కడ జీరో జీరో చూపిస్తుంది. లేదు అంటే చూడండి పాయింట్ మారుతుంది, కిందకి వచ్చినప్పుడే జీరో జీరో. ఓకేనా?
You want put mark mark.
చూడండి, మనం ఇప్పుడు మిషన్ చేసాం కదా, మిషన్ చేసినప్పుడు ఇదనమాట పూజ డోర్. పూజ డోర్ ఆర్క్ వచ్చింది. దీనికి వినాయకుడు, ఇది టూ డి, ఈ డిజైన్ అంతా కూడా మీకు టూ డి డిజైన్ వస్తుంది. ఇలాగా టూ డి డిజైన్ వచ్చిన డోర్ ఇది లెఫ్ట్ సైడ్. ఇప్పుడు మనం ఇలాగే సేమ్ రైట్ సైడ్ కూడా చేస్తాం అన్నమాట.
అలాగే.
ఇది వచ్చి లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ తిప్పండి. ఇది వచ్చి right side, right side of the parts అన్నమాట ఇవి.